అందరికీ నమస్కారం. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో, అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చేయాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the essential.
నా పేరు రాధా జోస్యుల. ముందుగా మన ప్రియతమ గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం అసెన్షన్ అనేటువంటి గొప్ప గ్రంథంలోని జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాం. మరి ఈ జ్ఞానం మనకి ఎలా అందజేయబడింది అంటే, ఉన్నతాత్మ టొబయాస్ ఆవల వైపు నుంచి జాఫ్రీ హాప్ అనేటువంటి ఈ భూమి మీద ఉన్న అమెరికన్ వ్యక్తి ద్వారా మనకి ఛానలింగ్ అనే విధానంలో అందించడం జరిగింది. ఈ జ్ఞానాన్ని తెలుగులోకి అనువదించిన వారు శ్రీమతి రేవతి మేడం గారు, గూడూరు వాస్తవ్యులు. మరి ఇప్పుడు మనం దాని గురించి ఎంతో అద్భుతంగా చెప్పుకుంటున్నాము. అందులో గత ఎపిసోడ్లో మనం ఏదైతే చెప్పుకున్నామో అది ఒకసారి గుర్తు చేసుకుందాం. మనం ఏదైతే అసెన్షన్ అనుకుంటున్నామో అది ఎలా ఉంటుందో మనకి అవగాహన లేక ఏవో మార్పులు వచ్చేస్తాయి మనలో అని మనం అనుకుంటున్నాం. అలాగే మరి గొంగళి పురుగు ఉందనుకోండి, ఆ గొంగళి పురుగు తను కక్కున్లో చేరినప్పుడు ఆ కక్కున్లో ఉండి నేను ఎలా మారుతాను, నేను నాకు ఇంకా ఎక్కువ కాళ్ళు వస్తాయా, ఎక్కువ కళ్ళు వస్తాయా, లేకపోతే నేను ఇంకా ఆకుపచ్చ రంగు ఎక్కువగా ముద్రాకుపచ్చ రంగు మారిపోతానా, ఇంకా సైజు పెరుగుతానా అనుకుంటే ఎలా ఉంటుంది? అలాగే మనం కూడా మన యొక్క అసెన్షన్ విధానం తెలియక మనం అలా మాట్లాడుకుంటూ ఆలోచనలతో ఉంటున్నాం అన్నమాట. మాస్టర్స్ ఏం చెప్తున్నారంటే, ఎలాగైతే గొంగళీ పురుగు తన అసలు అనుమానించకుండా, అంటే తనకి ఊహించనైనా ఊహించలేని రూపంలోకి ఎలా వెళ్ళిపోతుందో, రెక్కలు కలిగిన ఒక సీతాకోక చిలుకగా మారిపోతుందో, అలాగే మానవులు కూడా, మీరు కూడా అసెండ్ అయినప్పుడు మీరు ఊహించలేని స్థితుల్లోకి వెళ్ళిపోతారు. ఇక్కడ రూపం కాదు ఇక్కడ మనకి మారేది, అక్కడ గొంగళీ పురుగులో రూపం మారింది, కానీ ఈ మనలో రూపం కాదు, మన లోపల ఉన్నటువంటి స్థితులన్నీ మారిపోతాయి. అది మనకి చెప్తున్నారనమాట. అలాగే భూమి పట్ల, ప్రకృతి పట్ల, సకల జీవరాశుల పట్ల మనలో ప్రేమతత్వం బాగా పొంగి పొర్లుతోంది ఇప్పుడు. ఇదివరకు ఒకప్పుడు మనకు ఆ భూమి గురించి తెలియదు, ప్రకృతి గురించి తెలియదు, ఆలోచించే వాళ్ళం కాదు. కానీ ఇప్పుడు మన ఆ భూమి పట్ల, ప్రకృతి పట్ల, ఆ చెట్లు నరికేస్తుంటే బాధపడటం, కొండలు తవ్వేస్తుంటే బాధపడడం, ఇవన్నీ మనకు జరుగుతున్నాయి. సకల జీవరాశులని వాళ్ళు జీవహింస చేస్తుంటే మనం తట్టుకోలేకపోతున్నాం. ఇదంతా కారణం ఏంటి అంటే మనం అసెండ్ అవుతున్నాం కాబట్టి మనలో సెన్సిటివిటీ పెరిగి వాటి అన్నిటి పట్ల ఉన్నటువంటి అవగాహన, ప్రేమ, గౌరవం పెరిగి మనం అలా ఆలోచించగలుగుతున్నాము అని చెప్తున్నారు. అలాగే మా కన్నీళ్లతో మీ పాదాలు కడుగుతాము అంటున్నారు టొబయాసు. మీ పాదాల చెంతే మేము ఎప్పుడూ ఉంటున్నాము అని క్రయాన్ చెప్తున్నారు. చూడండి వాళ్ళు మనల్ని ఎంత గౌరవిస్తున్నారో. అలాగే వృద్ధాప్యం వచ్చే వరకు ఈ భూమి మీదే జీవించి ఉండి ఈ భూమికి ఏది అవసరమో, ఈ ప్రకృతికి ఏది అవసరమో, సకల జీవరాశులకి ఏది అవసరమో అది ఇవ్వటం సాధ్యమే. మీరు వృద్ధాప్యం వచ్చే వరకు ఈ భూమి మీదే ఉండి అన్నీ చేయాలి అని చెప్తున్నారు. అందుకని ఏదో ముసలివాళ్ళం అయిపోయాం, మా వల్ల కాదు అని ఎవరు అనుకోవడానికి వీల్లేదు. అది సాధ్యమే మనకి, మనం ఆల్రెడీ అసెండ్ అయి ఉన్నాం కాబట్టి. అందుకని ప్రతి ఒక్కరికి ఇది సాధ్యమే అని గుర్తుంచుకోమంటున్నారు టోబయాస్. మరి ఇప్పుడు మన అసలు ఎపిసోడ్లోకి ప్రవేశిద్దాం. అయితే ఇక ఇప్పుడు చేయాల్సిన పని ఏంటి మనం అంటే, మిగిలిన వాళ్ళు మన నూతన చైతన్యంలోకి వచ్చే కొద్దీ లోపల అంతర్గతంగా జరగాల్సిన పని ఎంతో ఉంటుంది మనకి. ఎవరైనా కొత్త వాళ్ళు కూడా మనం ఇప్పుడు అసెండ్ అయి ఉన్నాము, మనం అంతర్గతంగా పని చేస్తూనే ఉన్నాము, విశ్వం కోసం భూమి కోసం మనం వర్క్ చేస్తూనే ఉన్నాం. అలా అందరూ కూడా అంతర్గతంగా మార్పు జరగాలంటే వాళ్ళ లోపల కూడా చాలా మార్పులు జరగాలి. ఇతరులతో కలిసి పని చేయాల్సిన అవసరం ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి కూడా. మనకి రెండు వేల రెండులో క్రయాన్ వాళ్ళు గ్రిడ్లను తుది సవరణ కూడా పూర్తి చేసేసరికి పరిస్థితులు మరింత గందరగోళంగా తయారయ్యాయి. అయితే బయట పరిస్థితులు ఎలా ఉన్నా మన లోపలికి నూతన శక్తి రావడం అనేది ఆగదు ఫ్రెండ్స్. మనం బయట పరిస్థితులు మారిపోవచ్చు, చుట్టూ మనకి కష్టాలు ఉండొచ్చు, కన్నీళ్ళు ఉండొచ్చు, ఎన్నున్నా కూడా సరైన వ్యక్తులకు తారసపడకపోవచ్చు. అలాంటప్పుడు కూడా నూతన శక్తి మాత్రం మనకి రావటం ఆగదు అని చెప్తున్నారు. ఇప్పటిక మన జీవితంలోని ఘట్టాలు జరిగే కొద్దీ వాటన్నిటిని గుర్తుకు గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నారు మాస్టర్స్. టొబయాస్ చెప్తున్నారు మనకిది. ఎందుకంటే ఇదంతా మన కోసం కాదు కదా. ఏదైతే మనకి జరుగుతోందో, ఏదైతే పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నామో అవన్నీ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది మీకోసం కాదు, మిగిలిన వాళ్ళందరూ ఇతరులకు సేవ చేయాలని మీరు ఎంచుకుని వచ్చారు, అందుకని ఇతరులకు అందించాలి. వాళ్ళ కోసం మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి, మీకోసం కాదు. మీ ఎలాగో మీకు గుర్తుంటాయి, ఇతరులకు చెప్పడానికి కూడా గుర్తుంచుకోండి, ఇది మీకోసం కాదు అని చెప్తున్నారు. పరిస్థితుల్లో మార్పులు వచ్చినా, సమస్యలు వచ్చినా, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా దాన్ని మీరు అలాగే గుర్తు పెట్టుకుని ఉండండి అంటున్నారు. ఇతరుల అవసరాలకు సమాధానం చెప్పడం కోసమే మనం ఇక్కడ ఉన్నాము. ఇక్కడ మనకేదో ఒక అనుభవం వచ్చింది, ఈ అనుభవం ఇతరులకి అవసరం అవుతుంది. రేపు పొద్దున్న స్టూడెంట్స్ లాగా మన దగ్గరికి వచ్చి అడుగుతారు వాళ్ళు. అడిగినప్పుడు మనం చెప్పగలిగే స్థితిలో ఉండడానికే మనకి ఈ అనుభవాల పరంపరలన్నీ వస్తున్నాయి. ఆఫీస్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, వీధిలో కావచ్చు, ఎవరికి ఎప్పుడు అవసరమైనా మనం సేవను అందించాలి. రేపు రండి మాపు రండి అనకూడదు, ఎప్పుడు వస్తే అప్పుడే మనం అందించాలి. ఇదంతా మన కోసం కాదు కదా మనం పొందే అనుభవాలు. మనం సృష్టికర్తలం, మనమేం తక్కువ వాళ్ళం కాదు, సృష్టికర్తలం, బలిపశువులం కాదు. మనం ఇప్పటికీ ఇంకా అర్థం చేసుకోలేని స్థాయిల్లో మనం సరిగ్గానే ప్రతిస్పందిస్తున్నాం. మనం అర్థం చేసుకోలేకపోతున్నాం కానీ సరిగానే ప్రతిస్పందిస్తున్నాం అనమాట. అయితే ఎనర్జీ పరంగా ఇతరులకు సహాయం చేస్తూనే ఉన్నాం మనం. మనం ఏం చెయ్యట్లేదేమో అనుకున్నప్పుడు కూడా మనం ఇతరులకు సహాయం చేస్తూనే ఉన్నాం. ఎనర్జీ లెవెల్లో జరిగిపోతుంది అది. కొన్ని పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు ఏం చేయాలో మనకు సరిగా అర్థం కాదు. అలాంటప్పుడు మనం చేయాల్సిందల్లా ఏంటంటే శ్వాసించటము అని చెప్తున్నారు. అంటే మన దివ్యత్వాన్ని మన లోపలికి శ్వాసించాలి. ఒక్కసారి కళ్ళు మూసుకుని అందరూ కూడా మీ దివ్యత్వాన్ని మీ లోపలికి శ్వాసించండి ఫ్రెండ్స్. జవాబులు అప్పుడు వాటంతటవే వస్తాయి. మీకు ఏదైనా ఒక జవాబు తెలియని పరిష్ పరిష్కారం తెలియని ఒక సమస్య ఉంటే, ఒక ప పరిస్థితి ఏర్పడితే మీరు వెంటనే దివ్యత్వాన్ని శ్వాసించడం అనేది చేయండి. అప్పుడు వాటంతటవే జవాబులు మీకు వస్తాయి అని చెప్తున్నారు. అంటే ఎవరినో అడిగో లేకపోతే ఎవరి మీద ఆధారపడో కాదు, మీ లోపలే అంత దివ్యత్వం ఉంది. ఆ దివ్యత్వం లోపలికి మీరు శ్వాస తీసుకున్నప్పుడు, దీర్ఘంగా లోతుకంటా ఒక శ్వాసను మీరు తీసుకున్నప్పుడు మీ లోపల నుంచే వస్తాయి. అది ఆ సమాధానం వచ్చే వరకు కొన్ని శ్వాసలు తీసుకుని అలాగే ఆ శ్వాసను గమనించుకుంటూ ఎప్పుడైతే మనం ఉండిపోతామో మన అంతర్గత ప్రజ్ఞ మేల్కొని మనకి దాంట్లో నుంచి సమాధానాలు ఇవ్వడం జరుగుతుందన్నమాట. టొబయాస్ కానీ, మార్గదర్శకులు కానీ, స్పిరిట్ కానీ మనకు జవాబులు ఇచ్చేది కా వాళ్ళు సమాధానాన్ని మనం శ్వాస ద్వారా పొందుతున్నాం, వాళ్ళు కాదు మనకి ఇచ్చేది. స్పిరిట్ ఇవ్వట్లేదు, టొబయాస్ ఇవ్వట్లేదు, మార్గదర్శకులు ఇవ్వట్లేదు మనకి సమాధానాలు. మనకి ఎవరిస్తారు ఇంకా? మన లోపల ఉన్నటువంటి మన దివ్యాత్మ ఏదైతే ఉందో ఆ దివ్యాత్మ నుంచి, ఆ ప్రజ్ఞాత్మ నుంచే మనకి సమాధానాలు వస్తాయి. అందుకని అలా పొందుతున్నాం మనం. అందుకని మీరు దీర్ఘశ్వాసలు తీసుకుని లోపల ఉన్న ఆ దివ్యత్వాన్ని, ఆ ప్రజ్ఞని మీరు లోపలికంట శ్వాసించినప్పుడు అది మేల్కొని మనకు సమాధానాలు ఇస్తూ ఉంటుంది. అది చక్కగా జాగృతిలో ఉంటుంది. అగ్నిగోడ దాటేటప్పుడు మనం దాచుకున్న దివ్య బీజాన్ని మనం జాగృతి చేసుకోవడానికి తగిన సమయం రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం వరకు మనకి ఏర్పడలేదండి. అంటే మనం అగ్నిగోడ దాటడం అంటే ద్వంద్వత్వంలోకి మనం ప్రవేశించాం. ఏకత్వంలో నుంచి ఆ ద్వంద్వత్వంలోకి ఎప్పుడైతే ప్రవేశించామో అప్పుడు మనం ఒక దివ్య బీజాన్ని మనం దాచుకున్నాం. ఆ దివ్య బీజాన్ని మనతో పాటు తెచ్చుకున్నాం, కానీ అది జాగృతం అవ్వలేదు. మరి ఎప్పుడు జాగృతం అయిందంటే రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం జాగృతి అయింది అది. అప్పటి వరకు జాగృతి అవల. అప్పటి వరకు మానవ ఎనర్జీ, స్పిరిట్ ఎనర్జీ దీన్ని పూర్తిగా అందుకోవడానికి సిద్ధపడలా. మానవ ఎనర్జీ, స్పిరిట్ ఎనర్జీ కూడా ఇద్దరు కూడా ఇష్టపడలా దీన్ని తీసుకోవడానికి. అయితే బ్యాలెన్స్ కాలేదు, ఆ రెండు కల కలవలేదు, బ్యాలెన్స్ చేసుకోలేదు ఒకదాన్నొకటి.
అలాగే ఆల్ట్ కాలంలో అంటే అట్లాంటిస్ కాలంలోనూ మూకాలంలోనూ, మూకాలం అంటే లెమూరియన్ల కాలంలో, లెమూరియన్ కాలంలో అట్లాంటిస్ కాలంలో ఈ ఎనర్జీని లాక్కు రావాలని చాలా ప్రయత్నం చేసామంట మనం. ఈ దివ్యత్వపు బీజాన్ని మొలకెత్తించాలి, ఎలాగైనా సరే ఎనర్జీని తెచ్చుకోవాలని మనం చాలా ప్రయత్నాలు చేసాం. కానీ మన దివ్యత్వాన్ని సమైక్యపరచుకోవడానికి, తెలుసుకోవడానికి ఎన్నో టెక్నాలజీలు కూడా ఉపయోగించాం అప్పుడు మనం. అంటే సైంటిఫిక్ టెక్నాలజీలు బాగా ఉపయోగించాం. అయితే దివ్యత్వం బయటకు వచ్చే సమయం కాదు అది. ఆ సమయం లెమూరియన్ కాలంలో, అట్లాంటిస్ కాలంలో, లెమూరియన్ కాలం ఒక మానవ జాతి, అలాగే మరి అట్లాంటిస్ కాలం ఏమో ఒక మానవ జాతి, రెండు మానవ జాతుల సమయంలో కూడా టెక్నాలజీని ఉపయోగించాం. కానీ దివ్యత్వాన్ని బయటకు వచ్చే సమయం కాదు కాబట్టి మనం అక్కడ దివ్యత్వాన్ని పూర్తిగా ఓన్లీ టెక్నాలజీతో తీసుకురాలేం కాబట్టి అక్కడ జరగలేదు మనకి. దానికి స్పిరిచువాలిటీ కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఓన్లీ సైన్స్ ఉంటే సరిపోదు, స్పిరిచువాలిటీ కూడా ఉండాలి. అందుకని ఆ అంతర్గత మార్పు జరగాలి అంటే మనలో ఓన్లీ టెక్నాలజీ సరిపోదు. ఇప్పుడు టెక్నాలజీ, ఏలియన్స్కి టెక్నాలజీ ఉంది. ఆ టెక్నాలజీతో అవి ఈ భూమిని గుండ్రంగా చేత్తో పట్టుకుని ఇలా ఇలా తిప్పేయగలవు, దొర్లించేయగలవు, ఈ భూమిని ఇక్కడ తీసి అక్కడ పెట్టగలవు. అంత టెక్నాలజీ ఏలియన్స్కి ఉంది. కానీ మరి మానవులకు కూడా అంత శక్తి ఉంది, కానీ టెక్నాలజీతో కాదు అది. మానవులకి థాట్ పవర్ ఉంది ఫ్రెండ్స్. ఈ థాట్ పవర్తో ఈ భూమిని తీసి ఎత్తి పెట్టగలరు, ఒక చోట నుంచి ఒక చోటకు మార్చగలరు, ఎలాగైనా చేయగలరు మానవులు. అంత థాట్ పవర్ మానవుడికి ఉంది. కానీ మానవుడు మర్చిపోయాడు ఆ విషయాన్ని. లెమూరియన్ కాలంలోనూ మూకాలంలోనూ అసలు సానుభూతి అనే గ్రిడ్ కూడా లేకుండా అయిపోయి వాళ్ళు ఒకరినొకళ్ళు యుద్ధాలు చేసుకుని మరణించి మొత్తం నాశనం చేసుకుని వాళ్ళందరూ కూడా రెండు మానవ జాతులు నాశనం అయిపోయాయి. కానీ ఈసారి మనకి అలా జరగకూడదని మన యొక్క చక్కటి స్థితిని ఏర్పరిచి మనకి ఇదే జన్మలో ఇదే శరీరంతో మరి మరో జన్మలోకి మారేలాగా మనల్ని చక్కటి ఆధ్యాత్మిక ఎనర్జీని మనం పెంపొందించుకునేలాగా మాస్టర్స్ మన సహాయ సహకారాలు, టొబయ్యాసు వీళ్ళందరూ కూడా ఆవల వైపు నుంచి మన సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆ సమయం ఇప్పుడు వచ్చింది అనమాట మనకి. ఆధ్యాత్మికంగా మనం ఎదగటానికి తగిన సమయం ఇప్పుడు వచ్చింది. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం భూమి మీద ఎనర్జీలు ఆ బీజాన్ని భూమి మీదకి తీసుకొచ్చే కార్యక్రమానికి అంకురార్పణ చేయడానికి అనుకూలంగా ఉన్నాయి. అంటే అప్పుడు అంకురార్పణ జరిగిందనమాట. అప్పుడు వీలుగా ఉన్నాయి ఎనర్జీస్. అప్పటి నుంచి మనం వ్యక్తులుగా, మానవ బృందాలుగా, కుటుంబాలుగా, జాతులుగా భూమి మీదకి రావడం మొదలుపెట్టాం మనం. జన్మ తర్వాత జన్మ తీసుకోవడానికి భూమి మీదకే రాసాగాం మనం. ఈ ఎందుకంటే ఈ భూమి మీద మన పని ఉంది, ఇక్కడ మనం చేయాల్సిన కార్యాలు ఉన్నాయి, ఈ భూమికి ఉపయోగపడాలి. అందుకని మనం ఈ భూమి మీదకే రావడం మొదలుపెట్టాం. కావాలంటే మనం అక్కడ కూడా ఉండొచ్చు, వర్క్ చేయాలంటే అక్కడ ఉంటుంది. కానీ మనం ఈ భూమి మీదకే వర్క్ చేయడానికి ఇక్కడ అత్యవసర పరిస్థితి, అందుకని ఇక్కడికే వచ్చాం. ఇప్పటి ఈ జన్మ తీసుకునేటప్పుడు మాత్రం మనలోని దివ్య బీజాన్ని వెలికి తేబోతున్నాము అన్న ఎరుకతో వచ్చాం మనం.
మనలో ఉన్న దివ్య బీజాన్ని తీ వెలికి తీయబోతున్నామనే ఎరుకతో కూడా మనం ఈ భూమి మీదకి రావడం జరిగింది ఈ జన్మలో. అయితే మనలోని ఈ దివ్య బీజం సరి అయిన క్షేత్రం ఏర్పడి పెరగటానికి కొంత సమయం పడుతుందని మనకు తెలుసు. అంటే ఈ లోపల ఈ క్షేత్రం శుభ్రం అవ్వాలి, ఇక్కడున్న గుణాలు ఎన్నో జన్మల నుంచి ఉన్న గుణాలు మారాలి, కర్మలు దగ్ధం అవ్వాలి. ఇవన్నీ జరగాలంటే ఈ క్షేత్రం సరి అయిందిగా మారాలంటే దానికి కొంచెం సమయం ప పడుతుంది అని మనకి తెలుసు, తెలిసే మనం వచ్చాం. అలాగే పంట చేతికి రావడానికి కూడా వెంటనే పంట వచ్చేది కదా, ఇలా వేయగానే అలా పంట రాదు కదా, అందుకని కొంత సమయం పడుతుంది. వాటన్నిటికీ సిద్ధపడే మనం వచ్చాము. ఇక్కడ లోబ్సాంగ్ రాంపా కథ ఒకటి గుర్తొస్తోంది. ఏంటంటే రాంపాకు స్వతహాగా చిన్నప్పటి నుంచే జ్ఞానచక్షువు తెరుచుకుని ఉంది. అందరి పిల్లలకి ఉన్నట్లే ఉంది ఆయనకు కూడా, అందరికీ ఉంది అది, కానీ ఆయనకు కూడా అలాగే ఉంది. అయితే ఆధ్యాత్మికత వైపుకు, ముఖ్యంగా జ్ఞాననేత్రం వైపుకు మానవుల దృష్టిని మళ్లించటం కోసం గ్రంథాలు రాయాల్సిన పని పెట్టుకుని పుట్టినవారు ఆ లోబ్సాంగ్ రాంపా. అంటే ఈ దివ్యనేత్రం గురించి పుస్తకాలు రాయాలి, అది ఆయన యొక్క పర్పస్, లైఫ్ పర్పస్, ఆయన సోల్ పెట్టుకుని వచ్చిందనమాట. అలాగా ఆయన అందుకని వచ్చారు ఈ భూమి మీదకి. అయితే ఆ పని నెరవేరాలంటే అతనికి ఉండి తీరాల్సిన లక్షణాల్లో ఒకటి బాగా యాక్టివేట్ అయిన జ్ఞాననేత్రం. అతనికి జ్ఞాననేత్రం ఓపెన్ అయితేనే కదా, యాక్టివేట్ అయితేనే కదా జ్ఞాననేత్రం గురించి ఆయన రాయగలుగుతారు. ఆ సోల్ ప్లాన్లో ఆయన పెట్టుకుని వచ్చారు కాబట్టి ఆ జ్ఞాననేత్రం ఆయనకి ఓ యాక్టివేట్ అవ్వాలి. కనుక అతనుకున్న జ్ఞాననేత్ర స్థితి చాలదు ఆయనకి, ఉంది కానీ అది ఆయనకి సరిపోదన్నమాట. అందుకని అతని గురువుగారు లామా మింగ్యారు దోందుబ్ అనేటువంటి ఆయన అతనికి ఆజ్ఞాచక్ర స్థానంలో నుదుట ఆపరేషన్ చేసి, అంటే టెక్నికల్గా ఆయన ఆపరేషన్ చేసి ఒక నిర్దిష్టమైన లోహపు ముక్కను అక్కడ చొప్పించారు. ఒక లోహపు ముక్కతో అక్కడ చొప్పించినప్పుడు, అక్కడ ఆపరేషన్ చేసి చొప్పించినప్పుడు దాంతో రాంపాకు చాలా స్పష్టంగా అన్నీ కనబడడం మొదలుపెట్టాయి. ఏది చూడాలనుకున్నా ఆయన చూడగలిగేవారనమాట. దాంతో ఆయన అన్నీ చూడడం మొదలుపెట్టారు. భవిష్యత్తులో చాలామంది ఇలాంటి ఆపరేషన్లు చేయించుకుని ఆ లాభం పొందుతారు అని చెప్తారు రాంప. చాలామంది ఈ లాభం పొందుతారని చెప్పారు రాంప. అయితే ఈ సందర్భంలో ఇటువంటి ప్రక్రియనే మనం భవిష్యత్తులో జరుగుతుంది అని నక్షత్ర మిత్రులు కూడా, ప్లైడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చెప్పారనమాట. కనుక కొన్ని అవసరాల్లో ఆధ్యాత్మికతకు టెక్నాలజీని కూడా ఉపయోగించుకోవచ్చును అంటున్నారు ఇక్కడ. ఆధ్యాత్మికతకు టెక్నాలజీని కూడా ఉపయోగించవచ్చు. ఇక్కడ ఆయన గురువుగారు మింగ్యార్ దోదు, లామా మింగ్యార్ దోదుప్ అని ఆయన అలాగే చేశారు. అలా కూడా ఉపయోగించుకోవడం తప్పేం కాదు అని మనకి ఇక్కడ ఆ ఉదాహరణ ద్వారా మనకి తెలియచేయడం జరుగుతుంది. మనలో అసలంటూ కొంత కొంత ఆధ్యాత్మికత అనేది ఉండాలి. అసలు ఆధ్యాత్మికత లేకుండా సైన్స్తో చేస్తే దానివలన ఉపయోగం ఏం లేదు. అప్పుడు వాళ్ళు దాన్ని దుర్వినియోగం చేస్తారు ఆ థర్డ్ ఐని.
అందుకని శ్వాసతో మన లోపల ఆధ్యాత్మికత పెంపొందించుకోవచ్చు అని చెప్తున్నారు ఇక్కడ. శ్వాసని మనం గమనించినప్పుడు మనలో ఆధ్యాత్మికత పెంపొందుతుంది, మనలో ఉన్నటువంటి కర్మలు దగ్ధం చేసుకోగలుగుతాము, మనలో ఉన్న జ్ఞానాన్ని ఓపెన్ చేసుకోగలుగుతాము, మనలో ఉన్నటువంటి దివ్య జ్ఞాన భాండాగారాలు తెరుచుకోగలుగుతాము. అది సామూహిక చైతన్యం కాంబినేషన్ అట మనకి. అటు టెక్నాలజీ ఇటు చైతన్యం అన్నీ కలవాల్సిందే అని చెప్తున్నారు ఇక్కడ స్పష్టంగా. అందుకని మనం టెక్నాలజీని ఎప్పుడు కూడా విసుగుకోవడం కానీ అసహించుకోవడం కానీ చేయరాదు. అలాగే మనం దివ్య ఎనర్జీ మన లోపలే మన శరీరంలోనే ఉంది అనేది గుర్తుపెట్టుకుని ఉండాలి. ఎక్కడో లేదు, మన లోపలే ఉంది, మన చైతన్యంలో మన చుట్టూ ఉంది. టొబయాస్ వాళ్ళు దాన్ని చూడగలుగుతున్నారు, టొబయాస్ వాళ్ళు కూడా చూడగలుగుతున్నారు దాన్ని. అది చాలా చిన్న వయసులో లేతగా బాలుడిలా అమాయకంగా కనిపిస్తోంది. ఇప్పటికీ అంతర్గతంగా అది వెలుగొందుతోంది అనమాట. ఇప్పటి వరకు మన లోపల ఉంది కానీ మనకు తెలియలేదు. కానీ ఇప్పుడు అది తొలి సృష్టి నుంచి వచ్చింది, ఇప్పుడు అది తేరుకుంటోంది అనమాట. ఇప్పుడు అది ఓపెన్ అవడానికి సిద్ధమవుతోంది, ప్రకటించబడడానికి సిద్ధమవుతోంది. దాన్ని పెంచి పోషించాల్సిన బాధ్యత, దాని అవసరాలు చూడాల్సిన బాధ్యత, దాన్ని ప్రేమించి బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత అన్నీ మందే. అందుకని మనమే దానికి దివ్యత్వపు బాలుడు ఎవరైతే ఉన్నారో ఆ దివ్యపు ఎనర్జీ ఏదైతే ఉందో ఆ దివ్య ఎనర్జీకి మనమే పోషకులము. ఈ రకంగా విష్ణుమూర్తి తత్వంతో మనం ఉన్నాము. మనం సృష్టించుకున్నది మనమే, బ్రహ్మ బ్రహ్మదేవులమై ఉన్నాము. సృష్టించుకున్నప్పుడు విష్ణుతత్వంతో పోషిస్తాము. తర్వాత మనలోనే మనం మన అన్ని కణాల్లోనూ అన్ని ఏడు ఇంద్రియాల్లోనూ మనం ఆ మానవేంద్రియాలు ఏడిట్లోనూ ఐదు మన యొక్క దివ్యేంద్రియాల్లోనూ వాటిని మెర్జ్ చేసుకుంటాము. అంటే అక్కడ లయం చేసుకుంటున్నాము. ఆ రకంగా శివతత్వంతో ఉంటాము. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు మనలోనే ఉన్నారు అనేటువంటి సృష్టి స్థితి లయలు కూడా మనమే చేసుకుంటున్నాము. ఇవన్నీ కూడా మనం తెలుసుకోగలుగుతాం అన్నమాట. అలాగే మనం అలా దాన్ని చూసుకునే కొద్దీ, అంత పసిబాలుళ్ళ జాగ్రత్తగా చూసుకునే కొద్దీ అది సరదా రూపాలు తీసుకుంటూ చాలా చక్కగా వ్యక్తమవుతూ ఉంటుందన్నమాట. అద్భుతంగా తయారవుతుంది ఆ దివ్యత్వం. మనకు మన లోపల ఉన్న స్పిరిట్కి కానీ మనకి కానీ ఇప్పుడిప్పుడే కొత్త అనుబంధం ఏర్పడుతుంది. ఆ దివ్య బాలుడితో మనకి అనుబంధం ఏర్పడిపోతుంది. మనలోని మానవ ఈగో దానికి బ్రేకులు వేసేస్తుంది. కానీ నువ్వేంటో స్పిరిట్ అంటావు, నువ్వు అదంటావు, దేవుడు అంటావు, నీ లోపలే ఉందంటావు అని మన లోపలే మనకి ఈగో అడ్డొచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఒక్కోసారి అసలు ఈ న్యూ ఎనర్జీ అంటే ఏమిటో కూడా తెలియకుండా పోతుంది. మనం అసలు సరైన దారిలోనే ఉన్నామా అని మనకే డౌట్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అయితే దాన్నే లోపలికి తీసుకుంటూ దాన్ని శ్వాసించే కొద్దీ, ఆ న్యూ ఎనర్జీని లోపలికి తీసుకుంటూ దానిని ఆ శ్వాసించే కొద్దీ, దానిని మనలోకి రానిచ్చే కొద్దీ, మనం అంగీకరించే కొద్దీ, మన సంపూర్ణత్వాన్ని వ్యక్తం కానిచ్చే కొద్దీ మన జీవితమే మారిపోతూ ఉంటుంది మనకు తెలియకుండానే.
మనకు తెలియదు కానీ మారిపోతాం మనము. మన దృక్పథం కూడా మారిపోతుంది. ఒకప్పుడున్న మా మన మాట తీరు, మన లేకపోతే దృష్టికోణం అన్నీ మారిపోతాయి మనలో. ఇంతవరకు మనం పడిన తపన, పోరాటం అన్నీ కూడా మారిపోతాయి. ఇప్పటివరకు వేరే వేరే వాటి కోసం, భౌతికమైన వాటి కోసం మనం తపన పడి పోరాటం చేసినవన్నీ కూడా మారిపోతాయి. మన శ్వాసలోకి ఆ దివ్యత్వం వచ్చే కొద్దీ కూడా సరికొత్త ద్వారాలు తెరుచుకుంటాయి, సరికొత్త మార్గాలెన్నో తెరుచుకోబడతాయి. ఇంక ఇదంతా మీ గురించి కాదు అంటున్నారు మళ్ళీ టొబయాస్. మధ్య మధ్యలో మనకు గుర్తు చేస్తున్నారు, మీకు ఏ అనుభవాలు వచ్చినా, ఏ పరిస్థితులు వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా అవి మీకోసం కాదు అని చాలాసార్లు చెప్తున్నారు ఆయన. అంటే అర్థం మన గురించి మన జాగ్రత్తలు తీసుకోకూడదు అని, మన గురించి మనం పట్టించుకోకూడదని, స్వార్థమా ఇదని అలా సందేహం కలిగింది కొందరికి. అంటే మా గురించి కాదంటున్నారు, అయితే మా గురించి మేము పట్టించుకోకూడదా, ఇదేమైనా స్వార్థమవుతుందా అని అడుగుతున్నారు కొంతమంది. ఈ విషయాన్ని చాలా రకాలుగా చూడొచ్చు అంటున్నారు టొబయాసు. మన గురించి మనం పట్టించుకోవాలి, పట్టించుకోవద్దని ఇక్కడ అంటల్లా, కానీ కొత్త పద్ధతిలో ఉంటుంది అది. మనం పట్టించుకునే పద్ధతి కొత్త పద్ధతిలో ఉంటుంది, మనం గతంలో నేర్చుకున్న పద్ధతుల్లో ఉండదు అది. సరదాగా ఆడుతూ పాడుతూ మనల్ని పట్టించుకోవాలి, అంతేగాని సీరియస్గా కాదు. ఇంతకాలం మనం కఠోర నియమాలతో ఉన్నాం, ప్రతిదానికి నియమాలు పెట్టుకున్నాం మనం. తెల్లవారుజామున లేవాలి, స్నానం చేయాలి, లేకపోతే ఇంకో పని చేయాలి, ఇలా ఒక వన్స్ క్రమానుగతంగానే చేయాలి, ఈ సమయంలోనే తినాలి, ఆ సమయంలోనే పడుకోవాలి, లేదంటే ఇలాగే మాట్లాడాలి, నవ్వకూడదు, తుళ్ళకూడదు, లేకపోతే అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి, ఎన్నో నియమాలు పెట్టుకుని ఉన్నాం మనం. ఆ నియమాలన్నీ ఇప్పుడు అవసరం లేదు. మన గురించి కంప్లైంట్ చేసే మన తల్లిదండ్రుల కన్నా మన పట్ల మనమే కఠినంగా ఉన్నాం ఇప్పటి వరకు. అంటే ఇలా ఉంటే ఇది తప్పు, ఇది ఒప్పు, ఇలా చేయకూడదు, ఇది పాపము, ఇలాంటివన్నీ పెట్టేసుకుని ఉన్నాం మనం. ఇక ఇప్పుడు మనల్ని మనం ప్రేమగా సరదాగా చూసుకోవాలి. ఇది మానవతత్వపు సహజ లక్షణము, ఈ సమయానికి ఇది కరెక్టు, ఆ సమయానికి అది కరెక్టు అని ఎప్పటికప్పుడు మనం అంగీకరించుకుంటూ ఉండాలి. మనం ఏమి తెలుసుకోవాలో, ఏమి చదవాలో, ఏమి చేయాలో, ఏమి తినాలో, ఏది ఆలోచించాలో ఇవన్నీ కూడా మనం నియమాలుగా రాసుకున్నాం ఇప్పటి వరకు. ఫలానావే చదవాలి, ఫలానావి చదవకూడదు, ఫలానావి తినాలి, ఫలానావి తినకూడదు, ఇవన్నీ నియమాలుగా పెట్టుకుని ఉన్నాం మనం. ఈ రాత్రికి ఇంటికెళ్ళి ఆ నియమాల పట్టికలన్నింటినీ బయటికి పారేయండి అని చెప్తున్నారు ఇక్కడ టొబయాస్. అవన్నీ పాతవైపోయాయి, ఏ నియమాల పట్టిక వద్దు. ఇక ఇప్పటి నుంచి మనల్ని మనం శిక్షించుకునే విధంగా కాకుండా సరదాగా చూసుకోవాలి, ఆనందంగా గడపడానికి ప్రయత్నించాలి అని చెప్తున్నారు. అలాగే ఇక ఇదంతా కూడా మీ గురించి కాదు అంటే మన కర్మల గురించి కాదు అని అర్థం. ఏదో కర్మలు అనుభవించడానికి వచ్చాము అందుకనే ఇవి కర్మలు పొందుతున్నాము అని అనుకోకండి. అది మీ గురించి కాదు అంటే మీ కర్మల గురించి కాదు, మనం నేర్చుకోవాల్సిన పాఠాల గురించి కూడా కాదు. అనుకోకుండా తగిలే దెబ్బలను కూడా మనం పాత అలవాటు చొప్పున దేవుడు నాకు బాగా పాఠం చెప్పాడులే, నాకు మాస్టర్స్ బాగా నాకు శిక్ష వేశారులే, ఇలాంటివన్నీ వదిలేయండి అంటున్నారు. ఏది శిక్ష కాదు, పాపము కాదు, నేరము కాదు, వేసిన దేవుడు ఏమి మనకి పాఠం నేర్పడానికి తీసుకురాలేదు ఇది. వాటన్నింటినీ మనం రిలీజ్ చేసేసాం ఎప్పుడో. మనం కర్మచక్రాన్ని దిగేసాం కదా, మన ఒప్పందాలన్నీ పూర్తి చేసుకున్నాం కదా, మన భవిష్యత్తుకు సంబంధించిన పేజీలన్నీ ఖాళీ పేజీలే. మన పుస్తకంలో అన్ని ఖాళీ పేజీలు మిగిలిన్నాయి, ఇంకా కొత్త ఖాళీ పేజీలు మిగిలిన్నాయి. ఇంకా ఇంకా పాఠాలతో మన బుర్ర నింపుకోవాలని ఎందుకు అనుకుంటున్నాం మనము? ఇంకా మనకి ఏ పాఠాలు లేవు. ఇంకా మన మీద మనం బరువులు వేసుకోవాలని ఎందుకు అనుకోవాలి మనం? ఇంకే బరువులు మనం మొయ్యొద్దు. మనం ఒక ట్రైన్ ఎక్కి ఆ ట్రైన్లో ఎక్కిన తర్వాత మన సూట్ కేసుని తీసుకెళ్ళి సీటు కింద సీటు పక్కన పెట్టేయాలి. అంతేగాని తల మీదే పెట్టి బరువులు మోస్తూ ఉంటే ఇంకేంటి? ఆ త ట్రైన్లో కూర్చుని కూడా మన తల మీద నుంచున్నో కూర్చున్నో తల మీద మనం సూట్ కేసు పెట్టుకుని ఉంటే ఎలా ఉంటుంది? అలా ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు మనకి ఏ పరిస్థితి వచ్చినా కూడా దేవుడు శిక్ష వేశాడు, దేవుడు పాఠం నేర్పాడు అంటే, అందుకని ఇక్కడ అలాంటివేం జరగట్లేదు మీకు, ఇదంతా మీ గురించి అని మీరు గట్టిగా పట్టుకోకండి. అంటే మీ కర్మల గురించి కాదు, మీ పాఠాల గురించి కాదు, ఇది ఇతరుల కోసం. ఆ గౌరవంతో ప్రేమతో మీకు అవన్నీ కూడా ఎవరైతే మీ దగ్గరకు వచ్చి నమ్మకంతో మీ దగ్గరికి స్టూడెంట్స్గా వస్తారో వాళ్ళ కోసం ఇవి అని చెప్తున్నారనమాట. అయితే ఇదంతా ఆ ఆ గౌరవంతో ప్రేమతో మనల్ని గమనిస్తూ మన కోసం వేచి ఉన్న వాళ్ళకే అందించాలి అని చెప్తున్నారు. ఇది మన కోసం కాదు, మనం ఎన్నో అనుభవాలు పొందుతూ ఉంటాం. మన అనుభవాలన్నీ కూడా మన దగ్గరికి వస్తున్నాయి అంటే అవి మన మన కోసం కాదు. మానవ పరిణామంలో మనం ఏ దశకు వచ్చామంటే మనం ఈ జీవితం, ఈ ఉనికి, ఈ మార్గం ఇవేవి మన కోసం కాదు. మరి ఈ మాటలు టొబయాస్ చెప్పినప్పుడు కూడా మనకి ఇంకా మళ్ళీ మళ్ళీ అర్థం కాలే, మళ్ళీ క్వశ్చన్ మార్కే మనకి. మన జీవితం మన కోసం కాదంటున్నావు, మరి ఇంకెవరి కోసం? అసలు మన కోసం కాకుండా ఎలా ఉండగలదు? ఇంతవరకు భూమి మీద ఉన్న జన్మలన్నీ మన కోసమే కదా. మన జీవితం గురించి, మన ప్రయాణం గురించి, మన కర్మ గురించి, మరి ఇంటి గురించి, మన ప్రయాణం గురించే కదా. మరి ఎందుకు టొబయాస్ ఇలా అంటున్నావు అని అందరూ అడుగుతున్నంట టొబయాస్ని. అప్పుడు చిన్న అయితే చిన్నప్పటి నుంచి చదివే పుస్తకాలు మేము చదువుతున్నాం కదా, ఎన్నో పుస్తకాలు చదువుతున్నాము, అవన్నీ చదువుతున్నాము, అవన్నీ మా కోసం కాదా అని అడుగుతున్నాము. అంటే మనం టీచర్ ట్రైనింగ్ తీసుకోవాలనుకునేది కూడా మన కోసమే కదా. కానీ ట్రైనింగ్ పూర్తి అయిపోయాక మనం ఇప్పుడు ఒక బీఈడి ట్రైనింగ్ అయ్యామనుకోండి, ఆ ట్రైనింగ్ అయినప్పుడు ఆ ట్రైనింగ్లో మనమే చదువుకుంటాం. కానీ ట్రైనింగ్ పూర్తయిపోయాక ఈ ట్రైనింగ్లో మనం ఏదైతే నేర్చుకున్నామో అవి మన కోసం కాదు, అవన్నీ మన విద్యార్థులకు నేర్పుతూ ఉంటాం. అందులో ఏదైతే తెలుసుకున్నామో లెసన్ ప్లాన్లు అవి తయారు చేయడం అది అన్నీ నేర్చుకున్నాం. దాని ప్రకారం మనం ఇక్కడ ప్రిపేర్ అయ్యి అది పిల్లలకి నేర్పిస్తూ ఉంటాం. మనం విద్యార్థులకు ఎలా నేర్పాలి, ఏం చెప్పాలి అనేవి ఇక్కడ నేర్చుకుంటున్నాం. మనం ఎలా వాళ్ళకి నేర్పాలి పాఠాలు, ఎలా వాళ్ళకి పరీక్షలకి వాళ్ళని తయారు చేయాలి, ఇవన్నీ ఇక్కడ నేర్చుకుని అది మనం పిల్లల మీద ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అంటే అక్కడ ప్రాధాన్యత మనకు కాదు కదా, విద్యార్థుల కోసం మనం తెలుసుకుంటున్నాం ఇక్కడ. అలాగే ఇప్పుడు నేను కూడా ఇదివరకు ఏదైనా పుస్తకాలు చదువుతూ ఉన్నప్పుడు రెండు వేల నాలుగు మూడు నుంచి మెడిటేషన్లో ఉన్నామండి. రెండు వేల నాలుగు నుంచి కూడా నేను బుక్స్ చదువుతుండేదాన్ని. ఆ బుక్స్ చదువుతున్నప్పుడు నాకు ఏమనిపించేదంటే ఈ పుస్తకాల నాలెడ్జ్ అందరికీ అందించేయాలి, అందరికీ అందించేయాలనుకునేదాన్ని. అంటే ఆ ట్రైనింగ్, టీచర్ ట్రైనింగ్ కోసమే మనం ఈ భూమి మీదకి వచ్చాం అనమాట. ఆ పుస్తకాలు చదివినా, మనం ఏదైనా క్లాసులు చే విన్నా అవన్నీ కూడా ఇతరులకి అందరికీ అందించాలి, అందరికీ అందించాలి తపన. అంటే మనందరం కూడా టీచర్స్గా ఉండడానికి, విద్యార్థులకు అందించడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళం. అందుకని అది లోపల నుంచి వచ్చేసేది అనమాట. అంటే అక్కడ ప్రాధాన్యత మనకి కాదు, విద్యార్థికి ఇవ్వాలి మనము దా కానీ నేర్చుకుంటుంది మాత్రం మనమే. అక్కడ జ్ఞానం పొందుతున్నాం పుస్తకాలు చదవడం ద్వారా, కానీ ఆ పుస్తకాల జ్ఞానాన్ని అందరికీ అందించాలి మనము. అంటే మనం చేసే టీచర్ ఉద్యోగంలో పుణ్యము పురుషార్థము రెండూ ఉన్నాయి. ఇక్కడ మనకి ఇక్కడ ఏదైతే అనుభవిస్తూ ఉన్నామో దానిలో మనకు ఇతరులకు కూడా ప్రయోజనం ఉంటుంది. మనకొక్కరికే కాదు, ఇతరులకు కూడా ప్రయోజనం ఉంటుంది. అలాగే మరి నాకు ఈ పుస్తకాల గురించి ఎలాగైతే నాకు అనిపించేదో, పుస్తకం ఏం చదువుతున్నా కూడా అందరికీ అందించాలని పత్రి సార్ కూడా నాకు ఏం చెప్పారంటే, నేను సంగీతం నేర్చుకుంటాను సార్ అని రెండు మూడు సార్లు సార్ని అడిగితే ఇప్పుడు కాదు ఇప్పుడు కాదన్నారు. ఇంకా ఆఖరికి నేను వాలంటరీ పెట్టేయమన్నారు సార్. వాలంటరీ పెట్టేశాక, సార్ నేను వాలంటరీ పెట్టేశాను, ఇప్పుడు సంగీతం నేర్చుకుంటాను సార్ అంటే, అప్పుడు సార్ నాకు కళ్ళల్లోకి చూస్తూ, మేడం మీరు బోధించటానికే వచ్చారు, మీరు బోధనే చేయండి, టీచర్గానే ఉండండి అని చెప్పారు. అంటే మనం టీచర్గా కొంతమంది ఎన్నుకోబడి వచ్చిన వాళ్ళమే, ఇష్టమై వచ్చిన వాళ్ళమే ఫ్రెండ్స్. అందుకని అందరం అసెండ్ అయ్యి ఉన్న వాళ్ళమే. మనం ఏది తెలుసుకుంటే ఏ నేర్చుకుంటే ఏ, బి నేర్చుకుంటే బి నేర్పాలనేది పత్రిజీ సార్ అందుకే మనకు చెప్పేవారనమాట. అలా ఇతరులకు అవసరాలు ఏర్పడి మన దగ్గరకు వచ్చినప్పుడల్లా వాళ్ళ ప్రశ్నలకు సమాధానం చెప్పడం కోసం మనం ఇక్కడ అనుభవాలు పొందుతున్నాము. ఒక ఆపరేషన్ చేయాలన్నారు నా బ్రెయిన్కి, నాకు అది ఎందుకు వచ్చింది అనుభవం? ఆపరేషన్ అవసరం లేకుండా నేను ఓన్లీ మెడిటేషన్తో తగ్గించుకోగలిగాను. ఇప్పుడు చాలామంది నా దగ్గరకు వస్తూ ఉంటారు, వచ్చినప్పుడు నాకు ఇలా తగ్గింది, మీరు కూడా ప్రయత్నం చేయండి అని నేను చెప్పడానికి నాకు ఒక అనుభవం అనమాట. అలా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక అనుభవం ఎందుకు వస్తుంది అంటే అది ఇతరులకు అందించటానికి వస్తుంది. కాబట్టి మనకు వచ్చే అనుభవం ఎలాంటిదైనా అది వచ్చేది మన కోసం కాదు, అది మనం అర్థం చేసుకోవాలి. అది మన కోసం రాలా, ఇతరులకు చెప్పడం కోసం వచ్చింది. గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇదే. మనం మనం దీన్ని అంగీకరించామనుకోండి, ఇది మన కోసం కాదు అందరికీ అందించడం కోసం అని, మన జీవితం ఇతరుల సేవ కోసమే ఉంటుంది. ఇంకా ఇతరులకు అంకితమై ఉంటాము. మనం ఇటువంటి సేవలోకి ఎప్పుడైతే దిగుతామో మన అవసరాలు ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా ఇంకెవరో తీరుస్తున్నట్లుగా అనిపిస్తుంది. మన అవసరాలు మనం చూసుకోకల ఆటోమేటిక్గా సమృద్ధిగా వాటంతట అవే తీరిపోతూ ఉంటాయి. మన గురించి మనం ఆలోచించవలసిన స్థితిని దాటిపోయాం అన్నమాట. మనం ఈ జీవితం ఇంకా మన గురించి కాదు, మనం ఎంపిక చేసుకునే సమయం ఇది. మనం మనల్ని మనం ఎంపిక చేసుకునే సమయం అన్నమాట. సృష్టికర్తగా ఉండాలా లేక కర్మబాధితునిగా ఉండాలా అనే వాటిల్లో ఒకదానిని మనం ఎంచుకోవాలి. కర్మబాధితుడిగా ఉందామా, సృష్టికర్తగా ఉందామా? ఇది ఎవరికి వాళ్ళమే మనం అర్థం చేసుకుని దాంట్లో మనం కొనసాగాలి ఫ్రెండ్స్. కర్మబాధితుడిగా ఉంటామా మనం? ఉండం కదా, మనం సృష్టికర్తలుగానే ఉందాం. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ ఎపిసోడ్ ఇంతటితో ఆపుకుందాం. తిరిగి మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.